బీసీ ఆర్డినెన్స్ కేవలం స్థానిక ఎన్నికల స్టంట్ మాత్రమేనని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దావ వసంత అన్నారు. బుధవారం Jagtial బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ 20 నెలల తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీల కోసం గొప్పగా చేశామనడం సిగ్గుచేటని ఆమె అన్నారు. బీసీలను మోసం చేసే కుట్ర ఈ ఆర్డినెన్స్ అని, మోసానికి ఎన్ని పదాలు ఉంటాయో అన్ని రేవంత్కు వర్తిస్తాయని అన్నారు. బీసీల పక్షాన్ని నిలబడి బీసీలకు న్యాయం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, మాజీ సీఎం కేసీఆర్ అని అన్నారు. అసెంబ్లీలో బిల్లు పెట్టక ఆర్డినెన్స్ తేవడం ఎందుకు, మొదట్లోనే ఆర్డినెన్స్ తెస్తే అయిపోయేది కదా అని ఆమె ప్రశ్నించారు. 10 ఏళ్ల పాలన బీఆర్ఎస్ పార్టీ బీసీల పాలన ప్రభుత్వం అని, ఎంబీసీలకు రూపాయలు 1000 కోట్ల నిధులు కేటాయించినట్లు ఆమె గుర్తు చేశారు. బీసీలో ఉన్న అనేక కులాల కుల వృత్తులకు మనుగడ ఊతమిచ్చిందని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అని అన్నారు. స్ట్రీట్ వెండర్లను సైతం ఆదుకున్న ఘనత కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వందేని ఆమె పేర్కొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై తెలంగాణ.
జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ తీసుకొచ్చి 20 నెలల తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేమేదో బీసీలకు గొప్పగా చేసినామని చెప్పేసి చెప్పే ప్రయత్నం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. ఇది పూర్తిగా కూడా బీసీలను మరి ఒక మోసం చేసే కుట్ర తప్ప అసలు ఎన్ని మోసానికి ఎన్ని పదాలు ఉంటే అన్ని పదాలు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని మాటలు అనంటే తెలుగు పదాలలో అన్ని మాటలు అనొచ్చు. ఒక బీసీలను పూర్తిగా కూడా ఒక నయవంచన గురి చేసి ఒక మోసం, ఒక కుట్ర, ఒక దగా చేసిందని చెప్పేసి చెప్పవచ్చు. ఇవాళ మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చిర్రు, ఆర్డినెన్స్ తీసుకొచ్చిందని 20 నెలలు కాలయాపన చేసిర్రు. అసెంబ్లీలో తీర్మానం పెట్టి మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం. మీరు ఆర్డినెన్సే తీసుకొచ్చేది ఉంటే అప్పుడే కేబినెట్ పెట్టి ఈ ఆర్డినెన్స్ను మరి అప్పుడే తీసుకురావచ్చు. మరి 20 నెలలు ఎందుకు కాలయాపన చేసినట్టు? అంటే బీసీలు అంటే చిన్న చూప, బహుజనులు అంటే అసలు మీకు పట్టదా? రాజ్యాధికారం బహుజనులతోటి కావాలే తప్ప బహుజనుల గురించి ఆలోచించరా అని చెప్పేసి మా బీసీ నాయకుల పక్షాన మా బీసీల పట్ల మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అసలు మీరు బీసీలకు ఏం చేసిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఒక్కొక్కరు అయితే బీసీలకు ఇలా బీసీల ప్రభుత్వం బీసీలకు అది చేసింది ఇది చేసింది కృతజ్ఞత సభలు అసలు ఎందుకు పెట్టుకుంటుర్రు అని చెప్పేసి మేము బీసీల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా పూర్తిగా కూడా బీసీల పక్షాన నిలబడి బీసీలకు న్యాయం చేసింది అని అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాల పాలనలో మరి బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉండి బీసీల ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు 10 సంవత్సరాల కాలంలో. ఎందుకనంటే ఇవాళ బీసీలకు ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద దాదాపు 1000 కోట్ల నిధులను కేటాయించింది మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా బీసీలలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు.
ఇలా అనేక కుల వృత్తులకు జీవం పోసి వాళ్ళ ఒక జీవిత ఉపాధికి మనుగడకు మరి ఊతమిచ్చింది ఇలా కేసీఆర్ గారు. అసలు మీరేం చేసిర్రు వచ్చిన ఈ 20 నెలల్లో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అత్యధికంగా అన్ని వర్గాలలో రైతులు ఉంటారు. మరి మున్నూరు కాపులో కూడా ఎక్కువ రైతు వర్గం మరి భూమిని నమ్మి మరి సేద్యంని నమ్మి మరి సాగు చేసేటువంటి జీవనం మరి వారి ఒక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి రైతన్నలను మరి ఇలా చెరువులలో నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు. మరి అటువంటి రైతన్నకు నువ్వు ఏం చేసినావు? ఇచ్చినట్టే ఇచ్చి మొండి చేయి చూపినావు. ఇలా రైతు రుణమాఫీ ఏది? ఇలా రైతు రుణమాఫీ కొంతమందికి వేసినావు, చాలా వరకు కూడా కాలేదు. రైతు బంధు ఎలక్షన్ల స్టంట్ కోసం వేసినట్టే వేసినావు, అది కూడా చక్కగా చేయలే. పైలట్ ప్రాజెక్టు కింద కొన్ని చేసిర్రు, అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఒక్క గ్రామమే ఓట్లేస్తుందా? అందరు రైతులే కదా. ఇస్తే కడుపు నిండా అన్నం పెట్టాలి. ఇలా ఏ ఊరికి వెళ్ళినా కూడా దాదాపు కొన్ని గ్రామాలలో ఎంత వీలైతే అంత మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇండ్లు కట్టించారు. కాబట్టి చేసింది ఏమీ లేదు. చెప్పుకునే ప్రయత్నం చేస్తారు, మభ్యపెట్టుకునే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ కనీసం అంబేద్కర్కు దండేయని పరిస్థితిలో మీరున్నారు. మేము ఆత్మగౌరవంగా బడుగు బలహీన వర్గాల ప్రజలం అందరం కూడా మేము ఎంతో ఆదర్శంగా తీసుకుంటాం. ఒక దైవంగా భావించేటువంటి అంబేద్కర్ గారికి 125 అడుగుల తోటి హైదరాబాద్ నడిబొడ్డున కడితే ఒక దండ కూడా వేయలేని పరిస్థితి ఉంది. ఇలా దళితులు ఉన్నారు. దళితులకు 10 లక్షలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచిస్తే నేను 12 లక్షలు ఇస్తా దళితుల ఓట్ల కోసం మాట్లాడారు. ఇలా దళిత బంధు ఎక్కడ అని చెప్పేసి మా బహుజన బిడ్డలు దళితుల పక్షాన అడుగుతూ ఉన్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిర్రు, మీరేం చేసిర్రు బీసీలకు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వాన్ని మా బీసీ నాయకులందరి పక్షాన, మా బీసీల పక్షాన మీడియా ద్వారా చూస్తున్న ప్రజలు కూడా గమనించాలి. ఇలా పెంచుతున్న పెన్షన్లలో అత్యధికంగా కూడా మరి అట్టడుగు వర్గాల ప్రజలే ఉంటాయి. ఆ పెన్షన్ వస్తే అంతో ఇంతో కొడుకు కోడలు పెట్టకుండా చూసుకుంటారని గొప్ప మనసుతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి 2016 ఇచ్చిర్రు, అదే 2016 నడుస్తున్నది తప్ప పెంచుతా అని చెప్పారు. మీ ఓట్ల కోసం మరి ఆశపడతారని ఓట్లేస్తారని మీరు చెప్పిన 4000 పెన్షన్ ఎక్కడ కూడా పెరగలేదు. ఇలా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా మా పెద్దవాళ్ళ ఉసురు కూడా తప్పకుండా తగులుతుంది. ఇలా విద్యా భరోసా కార్డు కింద 5 లక్షలు ఇస్తా అన్నారు, పూర్తిగా కూడా అన్నింటిలో ఫెయిల్ అయిపోయినారు. ఇలా మళ్ళా స్థానికలో సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇది ఒక డ్రామా తప్ప దీంట్లో చేసింది ఒరిగింది ఏమి లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. కనీసం ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి నేను ఏం పరిపాలన చేస్తున్నా, ప్రజలకు ఏం చేస్తున్నా అని ప్రతి డిపార్ట్మెంట్లో రివ్యూ చేసి బహుజన బిడ్డలను మరి ఆదరించినట్టయితేనే, వాళ్ళకు ఉన్నటువంటి మరి సోర్స్ ఏదైతే ఉందో కలిగించినట్లయితేనే మీకు బతుకు మరి ముందు ఫ్యూచర్లో పట్టగట్టగలుగుతారు తప్ప లేకపోతే ప్రజలన్నీ కూడా గమనిస్తారు, తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. మా బీసీల పక్షాన మేము అందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you అందరికీ, thank you. జై తెలంగాణ.